NTR గారిని దించేసి అక్రమంగా పార్టీని Chandrababu లాక్కున్నాడు అంటూ కొడాలి నాని, వల్లభనేని వంశీ సహా CM జగన్మోహన్ రెడ్డి, ఇతర ycp నేతలంతా కూడా ఇప్పటికీ విమర్శించే మాట. NTRకు Chandrababu వెన్నుపోటు పొడిచారు అంటూ పదే పదే ఈ తరం యువతకు కూడా వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటారు. అయితే NTRను ఆనాడు దించేసే విషయం గురించి tdp కార్యకర్తలకు మాత్రం ఫుల్ క్లారిటీ అయితే ఉంది. ఆనాడు Chandrababu కనుక అలా చేయకపోయి ఉంటే ఈనాడు telugu desam party అసలు ఉండేదే కాదు. lakshmi parvathi చేతుల్లో పడి ఆ పార్టీ సర్వనాశనమై ఉండేదంటూ ధీమాగా చెప్తూ ఉంటారు. ఆనాడు NTRను దించేసిన ఎపిసోడ్ అనేది ఓ చారిత్రకం అవసరం అంటూ గుర్తు చేస్తూ ఉంటారు. అయితే విపక్ష పార్టీల నేతల మాటలను, కార్యకర్తల మాటలను పక్కన పెడితే ఈ ఎపిసోడ్ గురించి కొన్నేళ్ల తర్వాత Chandrababu ఏం చెప్పారు, ఏమని అభిప్రాయపడ్డారు, ఆ ఎపిసోడ్ సమయంలోనే తండ్రి సీనియర్ NTRను కలిసిన bhuvaneswari గారికి NTR గారు ఏం చెప్పారు, ఇదే ఎపిసోడ్ గురించి jr NTR అన్న మాటలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా Chandrababu గారి విషయానికి వద్దాం. 1995వ సంవత్సరంలో NTR గారిని పదవి నుంచి దించేసిన ఘటన గురించి 2009వ సంవత్సరంలో ఓ ఇంటర్వ్యూలో Chandrababu గారు ప్రస్తావించారు. అసలు NTR గారితో పరిచయం ఎలా జరిగింది, ఆయన కూతురుతో పెళ్లి ప్రతిపాదన ఎవరి నుంచి వచ్చిందన్న వివరాలను ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటలోనే చెప్పుకుందాం. NTR గారు రాజకీయాల్లోకి రాకముందు నేను కాంగ్రెస్ పార్టీలో సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నాను. నాకు NTR గారంటే ఇష్టం. ఓసారి ఆయన్ను కలవాలనిపించింది, కలిశాను. అప్పుడు ఎగ్జిబిటర్గా జయకృష్ణ ఉండేవారు. మేమిద్దరం మాట్లాడుతుండగా ఆయన్ని అడిగి NTRని కలిశాను. అనురాగ దేవత షూటింగ్లో NTR శ్రీదేవి పెళ్లి సీనులో ఆయన్ని చూశాను. ఓ గంట నాతో మాట్లాడారు. అప్పటి నుంచి సంబంధాలు పెరిగాయి. నాకు ఆయనంటే గౌరవం. ఎవరినైనా అంచనా వేయడంలో NTR చాలా క్యాలిక్యులేటెడ్గా ఉండేవారు. ఒకరోజు జయకృష్ణ వచ్చి, మా నాన్నగారు మీకు చెప్పమన్నారు, మీకు ఓకే అంటే మా సోదరిని మీకు ఇచ్చి పెళ్లి చేస్తారు అని చెప్పారు. దాంతో ఆలోచించుకున్నాను. మా తల్లిదండ్రులతో మాట్లాడి 4 రోజుల తర్వాత ఓకే చెప్పాము. మద్రాసులో మా పెళ్ళయింది. NTR ప్రముఖ నటుడు, నేను మంత్రిని. దాంతో పెళ్లికి జిల్లాలో అందరికీ శుభలేఖలు పంపాను. దాంతో చెన్నై దగ్గర కాబట్టి మొత్తం అంతా తరలి వచ్చారు. పెళ్లి చూపులప్పుడు పెళ్లికి పెద్ద ఆయన చాలా గౌరవంగా చూశారు. నేను వెళ్ళేసరికి పెద్ద దండ తీసుకొచ్చారు. నాకు చాలా ఇబ్బంది అనిపించింది. క్యాబినెట్ అంతా వచ్చారు. అంజయ్య, ఎంజీఆర్, సినిమా వాళ్ళు అంతా వచ్చారు. పెద్ద హంగామా అయిపోయింది. అందరూ చూశారు. కానీ జనం రద్దీ ఎక్కువ కావడంతో అందరినీ తోసేశారు. అలా మా నాన్నగారిని కూడా తోసేశారు. మళ్ళీ పెద్ద ఆయన వెళ్ళి అపాలజీ చెప్పి తీసుకొచ్చారు. పెళ్లి చూపుల్లో భువనేశ్వర్ గారితో నేను మాట్లాడాను. నేను 2-3 విషయాలు చెప్పాను. మాది సామాన్య కుటుంబం, మంత్రి పదవి శాశ్వతం కాదు, మళ్ళీ పల్లెకు వెళ్లాల్సి వస్తుంది. దానికి మానసికంగా సిద్ధమైతే పెళ్లి చేసుకుందామన్నాను. దానికి bhuvaneswari అంగీకరించడంతో మా పెళ్ళయింది. NTR గారి తొలి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాదెండ్ల భాస్కర్రావు ఉదంతం గురించి ఆనాడు పార్టీలో సంక్షేమం వస్తుందని నాకు ముందే అనిపించింది. పొద్దున వస్తూనే రామకృష్ణ స్టూడియో సిద్ధం చేసి ఉంచాలని చెప్పాను. అమెరికా నుంచి వస్తున్న NTRను రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం. అక్కడి పరిణామాలు చూస్తే ఏదో జరగబోతుంది అనిపించింది. సాయంత్రం 6 నుంచి తిరుగుబాట్లు మొదలయ్యాయి. 3-4 గంటల్లోనే నేను అందరినీ మొబిలైజ్ చేశాను. పొద్దున లేచాక ఆయనకు విషయం చెప్పాను. ఆ తర్వాత ఢిల్లీ స్థాయిలో పోరాడి మరీ ప్రభుత్వాన్ని మళ్ళీ ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఆనాడు అంత కష్టపడి నిలబెట్టుకున్న NTR గారిపైనే 1995లో తిరుగుబాటు చేయాల్సి వస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు. ఆనాడు జరిగిందేంటో అందరికీ తెలుసు. దాని గురించి మళ్ళీ పోస్ట్ మార్టం కరెక్ట్ కాదు. NTR నన్ను ఇష్టపడినంతగా ఎవరిని ఇష్టపడేవారు కాదు. 1985లో నేను పోటీ చేయడం కన్నా ఆయన్ని గెలిపించడం ముఖ్యమని అనిపించింది. కాంగ్రెస్ నా మీద లేనిపోని ఆరోపణలు చేయడం, నేను డిఫెన్స్లో ఉండటం వల్ల 1989లో పోటీ చేయాల్సి వచ్చింది. ఆ రోజు నేను ఎమ్మెల్యే అవటం వల్ల అసెంబ్లీలో ఉపయోగపడ్డాను. అది నన్ను నేను బిల్డప్ చేసుకోవడానికి ఉపయోగపడింది. తమాషా ఏమిటంటే నాదెండ్ల నాటి ఆగస్టు సంక్షోభం కంటే ముందు ఎంత పనిచేశానో అందులో కొంతే 1989 నుంచి 1994లో పనిచేశాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన కృషి అప్పుడు ఉపయోగపడింది. ఎన్నో త్యాగాలు చేసి 30 రోజులు రామకృష్ణ స్టూడియోస్లోనే ముఖం కడుక్కొని గేట్మెన్ లాగా కష్టపడ్డాను. తర్వాత పేరొచ్చినా అప్పుడు వచ్చినంత రాలేదు. తర్వాత ఎన్ని చేసినా నేను 1994లో లోపలే ఉండిపోయేందుకు ప్రిపేర్ చేశా. ఆ రోజు నేను ఆ పని చేయకపోతే పార్టీ ఈరోజు ఈ స్థితిలో ఉండేది కాదు. అది చరిత్ర. కానీ ఆ రోజు NTRపై తిరుగుబాటు జరగకుండా ఉంటే బాగుండేదని చాలాసార్లు అనుకున్నా. నేను కూడా ఆయనకు నచ్చ చెప్పడానికి చివరి వరకు ప్రయత్నించాను. కానీ కన్విన్స్ కాలేదు. పార్టీ మీదే, CM పీఠం కూడా మీదే, కానీ ఆమెను మాత్రం పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండేలా చూస్తే చాలని మా సైడ్ నుంచి మెజార్టీ ఎమ్మెల్యేల నుంచి ఓ ప్రతిపాదనను ఆయన ముందు పెట్టాము. చివరకు నా భార్య bhuvaneswari సైతం తండ్రి NTR వద్దకు వెళ్ళింది. ఎంతో రిక్వెస్ట్ చేసింది. కానీ ఆయన మాత్రం ఒప్పుకోలేదు. అదే సమయంలో భువనేశ్వరికి NTR గారు ఓ మాట చెప్పారు. భార్య ఎప్పుడు భర్త అడుగుజాడలోనే ఉండాలి, మంచైనా చెడైనా భర్తతో పాటే జీవితాంతం ఉండాలి. నేను శాశ్వతం కాదు, నా వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు రాకూడదు. నువ్వు ఈ విషయంలో కూడా నీ భర్తతో పాటే ఉండు, నీ భర్త నిర్ణయం ప్రకారమే నడుచుకో అని భువనేశ్వరికి చెప్పారు. అది విని నాకు కన్నీళ్ళు ఆగలేదు. పార్టీని రక్షించుకునేందుకు ఎమ్మెల్యేలతోనూ కుటుంబ సభ్యులందరితోనూ కలిసి ఆనాడు తీసుకున్న ఉమ్మడి నిర్ణయం అది. కానీ ఏది ఏమైనా ఆయన్ను పదవి నుంచి దించేయటం మాత్రం నన్ను ఎప్పుడూ బాధిస్తూనే ఉంటుంది అంటూ Chandrababu గారు ఓ 15 ఏళ్ల క్రితం చెప్పుకొచ్చారు. ఇది NTRను పదవి నుంచి దించేయటం గురించి Chandrababu గారు ఒపీనియన్. ఇక Jr NTR గారు ఈ విషయంపై ఏం చెప్పారన్నది కూడా చూద్దాం. Jr NTR గారు 1983లో జన్మించారు. NTRను దించేసిన సమయంలో Jr NTR గారికి అక్షరాల 15 ఏళ్ల వయసు. రాజకీయాలంటే ఏంటో కూడా అర్థం కాని వయసు అది. నిజానికి జూనియర్ NTRకు 11 ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా సీనియర్ NTR గారిని కలిసింది లేదు. అసలు తాతయ్యతో ఎలా పరిచయం ఏర్పడింది, ఎలా చనువు పెరిగింది, Jr NTR గారి తల్లి శాలిని గారితో సీనియర్ NTR గారు చెప్పిన మాటలేంటి అన్న వివరాలను ఆయన మాటలోనే చెప్పుకుందాం. తాతగారి పేరు, ఆయన రూపం నాలో ఉండటం అనేది అనుక్షణం నా మీద ఓ బరువు, బాధ్యత ఉన్నట్టు ఫీల్ అవుతుంటాను. ఎవరికీ రాని అవకాశం, రూపం, పేరు నాకు వచ్చాయి.
నాకు 11 ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా తాతగారిని నేను ఎప్పుడూ కలవలేదు. నా 11వ ఏట ఓసారి 104 జ్వరం వచ్చింది. పడుకుని ఉంటే నాన్న నుంచి ఫోన్ వచ్చింది. వాడిని రెడీ చెయ్యి, పెద్దాయన చూడాలనుకుంటున్నారు అన్నారు. తాతగారు చూడాలంట అని అమ్మ చెప్పగానే ఏదో తెలియని ఆనందం. తాతగారి పిఎస్ మోహన్ గారు వచ్చి కారులో తీసుకెళ్లారు. నేను ఒక్కడనే వెళ్ళాను. ఆ ఇంట్లోకి వెళ్ళగానే చుట్టూ ఏదో తెలియని దైవత్వం. ఓ గదిలోంచి ఏదో దగదగా మెరిసే కాంతి. కాషాయ వస్త్రాల్లో మహానుభావుడు కింద కూర్చుని రండి అన్నారు. నాకేమీ అర్థం కాలేదు. పిచ్చి పుట్టింది. వెళ్ళి ఆయన ముందు కూర్చున్నాను. What is your name అన్నారు. My name is Taraka Ram అన్నాను. అలా చూసి నానా హరి అని పిలిచారు. అబ్బాయి పేరు మార్చాలి, తారక రామారావు అని పేరు పెట్టండి అన్నారు. అప్పటి నుంచి ఏడాది పాటు ఆయనతో అనుబంధం. పొద్దున్నే వెళ్ళేవాడిని. అద్భుతంగా చూసుకునేవారు. ఏ మనవడికి దక్కని అదృష్టం ఆయనతో నటించే అవకాశం అదృష్టం నాకు దక్కింది. ఆయన విశ్వామిత్ర లాంటి పాత్రలు చేసేటప్పుడు నాన్ వెజ్ తినేవారు కాదు. రాత్రి 7ంటికల్లా పడుకునేవారు. నాకు మాత్రం నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు. ఆ తర్వాత 8:30కి నాన్ వెజ్ వచ్చేది. ఆయన తాత మీ భోజనం వచ్చింది అని లేపేవారు. ఓ రోజు అమ్మ దగ్గర నుంచి ఆయనకు క్యారేజీ వెళ్ళింది. ఆ వంట బాగా నచ్చింది. ఆ తర్వాత ఒకసారి అమ్మను పిలిపించారు. అమ్మ అలా కూర్చుని ఉంది. ఇంతకాలం దూరంగా ఉన్నాము, దాని గురించి పట్టించుకోవద్దు. నా వంశోద్ధారకుడు నీ కడుపున పుట్టాడు. నా అంతటి వారిగా అతడిని తీర్చిదిద్దడంలో నీ వంతు బాధ్యత నువ్వు నిర్వర్తించాలి. నా వంతు బాధ్యత నేను నిర్వర్తిస్తాను అన్నారు. కొంతకాలానికి ఆయన చనిపోయారు. కొన్నాళ్ళ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే NTR అనే 3 అక్షరాలు తన పోలిక ఇచ్చి తన బాధ్యతను ఆయన నిర్వర్తించారని అర్థమైంది. ఈ జీవితం ఆయన ఆశీర్వాద ఫలితమే. మొదటి నుంచి నాన్న చాలా సపోర్టివ్గా ఉండేవారు. ఆయన కూడా తాతగారిలాగే చాలా భోళా మనిషి. బాలయ్య బాబాయ్ కూడా అంతే. స్టార్డమ్ వచ్చే వరకు కూడా నాన్న కూడా నిన్ను కొడుగ్గా బయటకు ఎప్పుడూ చెప్పలేదు కదా అని కొందరు అంటుంటారు. నిజమే, కానీ ఎప్పుడూ అలాంటి సందర్భం రాలేదని అనుకోవచ్చు కదా. నాకు నాన్న అంటే పిచ్చి ఇష్టం. మాది తప్పు కాదు, వాళ్ళది తప్పు కాదు, పరిస్థితుల ప్రభావం అంతే. నేను హీరోను కాదు, ఏదో బిజినెస్ చేసుకుంటున్నా అనుకోండి. సడన్గా బిజినెస్లో రైజ్ అయినా కుటుంబ సభ్యులు పలకరించేవారు కదండి. పోనీ ఇదంతా కాదు, తాతగారు నన్ను పలకరించడానికి 11 ఏళ్లు పట్టింది. మా బాబాయిలు, అత్తలు, పిన్నిలు కూడా పలకరించడానికి కొంత టైం పట్టేదేమో. ఎప్పటికైనా కలిసేవాళ్ళమేమో. కానీ ప్రతిదీ నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా తీసుకుంటే బాధ ఉండదు. NTR గారిని CM పదవి నుంచి దించేసిన ఘటన గురించి స్పందించమని చాలాసార్లు చాలామంది అడిగారు. 2009 ఎన్నికల ప్రచారంలో మీడియా మిత్రులు కూడా ఇదే ప్రశ్నను చాలాసార్లు అడిగారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఆ ఘటన విషయంలో నాది ఒకటే రెస్పాన్స్, ఒకటే అభిప్రాయం. తాతగారిని పదవి నుంచి దించేసిన సమయంలో నాది చాలా చాలా చిన్న వయసు. ఎలా జరిగిందో తెలియదు, ఏం జరిగిందో కూడా తెలియదు. కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం అది. ఆనాడు ఆ నిర్ణయం తీసుకోవడం వల్లే పార్టీ నిలదొక్కుకోగలిగిందని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఓ నిర్ణయం తీసుకున్నప్పుడు కాస్త చెడు ఉంటుంది, కాస్త మంచి కూడా ఉంటుంది. మనం జరిగిన మంచిని చూద్దాం, చెడును వదిలేద్దాం. రాజకీయాల్లోనూ ప్రజాస్వామ్యంలోనూ ఇదంతా సాధారణం. నేను మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానని, CM అవుతానని అభిమానులు ఆశించడంలో తప్పులేదు. కానీ నా జీవితంలోకి ఇంకా రాని పేజీ అది. ఇప్పుడైతే ఆ ఆలోచన లేదు. సినిమాలే ధ్యాసగా బతుకుతున్నాను.
CM అవ్వాలంటే అది అంత ఈజీ కాదు. ఒకవేళ నుదుటిపై రాసి ఉంటే మాత్రం జరుగుతుంది అంటూ NTR గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తాతయ్య NTRను పదవి నుంచి దించేయడాన్ని కార్యకర్తల నిర్ణయంగా NTR అభివర్ణించారు. ఇదండి telugu desam party చరిత్రలో అత్యంత కీలకమైన ఘట్టమైన 1995 ఆగస్టు సంక్షోభం గురించిన Chandrababu, జూనియర్ NTRల మనోగతం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.